నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ గవర్నమెంట్ ప్రచురించిన 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈవీఎస్ విభాగంలో 4th క్లాసులో 12వ లెసన్ భారతదేశ చరిత్ర సంస్కృతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు ఇదే విధంగా మైండ్ మ్యాపింగ్ రూపంలో రూపొందించి ఈజీగా ఉండే విధంగా మీకు వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. నచ్చిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఉపయోగపడతాయి, ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా చేస్తున్నాం. ఈరోజు వీడియోలో భారతదేశ సంస్కృతి చరిత్ర చూద్దాం. ప్రాచీన చరిత్ర. ఆధునిక మానవుడు ఆది మానవుని నుండి ఎలా పరిణామం చెందాడో అనే విషయాన్ని ఈ ప్రాచీన చరిత్ర తెలియజేస్తుంది. ఆధునిక మానవుడు, ప్రస్తుతం ఉన్న మానవుడు ఆది మానవుడి నుండి ఏ విధంగా పరిణామం చెందాడు అన్నదానిని ప్రాచీన చరిత్ర తెలియజేస్తుంది. ఇక్కడ ఆది మానవుడు సంచార జీవి, పచ్చి మాంసం తినేవాడు. నిప్పును కనుగొన్న తరువాత ఆహారం కాల్చి తినడం నేర్చుకున్నాడు. తరువాత ఆహారం సేకరణ దశ నుండి ఆహారాన్ని ఉత్పత్తి చేసే దశకు చేరుకున్నాడు. ఆహారాన్ని సేకరించుకునే దశ నుండి ఆహారాన్ని ఉత్పత్తి చేసుకునే దశకు చేరుకున్నాడు. తర్వాత మట్టి పాత్రలు, చక్రం కనుక్కున్నాడు. ఇక్కడ భారతదేశ చరిత్ర చూసినట్లయితే చరిత్ర పూర్వకాలం నుండి జరిగిన సంఘటనలు, ప్రజల యొక్క జీవన విధానంలో వచ్చిన మార్పులు గూర్చి చరిత్ర తెలియజేస్తుంది. పూర్వకాలం నుండి కూడా జరిగిన సంఘటనలను, ప్రజల జీవన విధానంలో వచ్చిన మార్పులను ఈ చరిత్ర తెలియజేస్తుంది. సర్ జాన్ మార్షల్, ఈయన బ్రిటిష్ దేశస్థుడు. సింధు నదీ ప్రాంతంలో తన త్రవ్వకాలు జరిపాడు. ఎప్పుడు? 1921-22 కాలంలో సింధు నది ప్రాంతంలో త్రవ్వకాలు జరిపాడు. ఈ త్రవ్వకాలలో బయటపడిన నాగరికతే సింధు నాగరికత లేదా హరప్ప నాగరికతగా పేరు పొందింది. ఈ హరప్ప నాగరికత త్రవ్వకాల ద్వారా బయటపడింది. ఇది పట్టణ నాగరికత. ఈ నాగరికతలో ప్రజలు చూసినట్లయితే వీరి ముఖ్య వృత్తి వ్యవసాయం. సింధు నాగరికత ప్రజల ముఖ్య వృత్తి ఏది అంటే వ్యవసాయం. వీరి ప్రధాన ఆహార పంటలు ఏంటి అంటే వరి, గోధుమ, బార్లీ. ముఖ్యంగా గోధుమ, వరి, గోధుమ, బార్లీ. రాగి, కంచు, సీసం, తగరంతో వస్తువులు వీరు తయారు చేసేవారు. వీరు వర్తకం ఎవరితో చేసేవారు అని చూస్తే పశ్చిమాసియా, ఈజిప్ట్ దేశాలతో వర్తకం చేస్తూ ఉండేవారు. ఆ కాలంలో ఈ సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం, చాలా కాంపిటేటివ్లో అడిగిన ప్రశ్న ఇది. సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం లోథాల్. సింధు ప్రజల లిపి ఏంటి అంటే బొమ్మల లిపి. వీరు అమ్మ తల్లిని, పశుపతిని పూజించేవారు.
ఇక్కడ భారతదేశ చరిత్ర తెలుసుకోవడానికి ఆధారాలు ఏంటి అంటే త్రవ్వకాలు, ఈ త్రవ్వకాలతో పాటు బయటపడిన కట్టడాలు, నిర్మాణాలు, శిలా శాసనాలు, గ్రంథాలు, వస్తు ప్రదర్శనశాలలు, వీటి ద్వారా ఈ భారతదేశ చరిత్ర అనేది తెలుస్తుంది. ఇక్కడ వస్తు ప్రదర్శనశాల, ఇది చారిత్రక మ్యూజియంలు అంటారు. ఈ వస్తు ప్రదర్శనశాలలను చారిత్రక మ్యూజియంలు అంటారు. పురాతన కాలం నుండి నాటి వస్తు అవశేషాలను ఇక్కడ భద్రపరుస్తూ ఉంటారు. అంటే ఏ వస్తువులు అయితే పురాతన కాలంలో బయటపడ్డాయో ఆ బయటపడిన వస్తువులను ఒకచోట భద్రపరిచే ప్రదేశమే వస్తు ప్రదర్శనశాల. ఉదాహరణ ఏంటి అంటే సాలార్జంగ్ మ్యూజియం ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది ఇది. అంతేకాకుండా గిరిజన ప్రదర్శనశాల, ఇది ఎక్కడుంది అంటే శ్రీశైలంలో ఉంది. గిరిజన ప్రదర్శనశాల శ్రీశైలంలో ఉంది. తర్వాత ఈ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవడానికి ఈ గిరిజన ప్రదర్శనశాల అనేది ఉపయోగపడుతుంది. అంటే ఆ కాలంలో గిరిజనుల యొక్క సంస్కృతి ఏంటి, వారి సాంప్రదాయాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఇది ఎక్కడుందంటే శ్రీశైలంలో ఉంది. తర్వాత సంస్కృతి, భారతీయ సంస్కృతిని తెలిపే అంశాలు ఏంటి అంటే దుస్తులు, భాష, పండుగలు, పంటలు, ఆహారం, ఆటపాటలు. ఈ అంశాలు భారతీయ సంస్కృతిని తెలియజేస్తున్నాయి. అదేవిధంగా తెలిపే కట్టడాలు ఏంటి చూసినట్లయితే ఇక్కడ సారనాథ స్తూపం, ఇది అతి ప్రాచీన స్తూపం, అతి ప్రాచీన కట్టడం ఇది. దీనిని అశోకుడు నిర్మించాడు. సారనాథ స్తూపాన్ని ఎవరు నిర్మించారు అంటే అశోకుడు. ఇటుక లేదా రాయితో నిర్మించిన గుమ్మటం ఆకారంలో నిర్మాణమే ఈ సారనాథ స్తూపం అనేది. గుమ్మట ఆకారంలో ఉంటుంది. ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో వారణాసి దగ్గరలో సారనాథ్లో ఉంది ఈ సారనాథ స్తూపం అనేది. వారణాసికి దగ్గరలో ఉంది. అదేవిధంగా సారనాథ్ అశోక స్తంభం, ఇది నిలువుగా ఉన్న రాతి స్తంభం. సారనాథ్ అశోక స్తంభం వారణాసి సమీపంలో చోనార్ నుండి త్రవ్వి తీసిన ఇటుక రాయితో నిర్మించారు. ఈ సారనాథ్ అశోక స్తంభాన్ని వారణాసి సమీపంలో చోనార్ నుండి త్రవ్వి తీసిన ఇటుక రాయితో నిర్మించడం జరిగింది. ఈ శిలాస్తంభంలో రాజస్థాన్ శిల్పకళ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క స్తంభం పైభాగంలో 4 సింహాలు ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ అమరవీరుల స్తూపం, ఇది హైదరాబాదులో అసెంబ్లీకి ఎదురుగా ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే అమరులయ్యారో వారికి గుర్తుగా ఈ తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మించారు 1969 సంవత్సరంలో.
తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసే స్తూపమే ఈ తెలంగాణ అమరవీరుల స్తూపం. అదేవిధంగా కుతుబ్ మీనార్, ఇది ఢిల్లీలో ఉంది. దీని ఎత్తు సుమారు 72.5 మీటర్లు. కుతుబ్ మీనార్ ఎత్తు ఎంత అంటే 72.5 మీటర్లు. దీని నిర్మాణము ఎవరు ప్రారంభించారు ఈ కుతుబ్ మీనార్ను అంటే కుతుబుద్దీన్ ఐబక్. మరి ఎవరు పూర్తి చేశారు అంటే ఇల్టుట్మిష్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత ఎర్రకోట, ఇది కూడా ఢిల్లీలోనే ఉంది. దీనిపైన స్వతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండా ఎగరేస్తారు. ఈ యొక్క ఎర్రకోట ఎర్ర రాయితో నిర్మించారు. దీనిలో పర్షియన్ భారతీయ నిర్మాణ శైలులు కనిపిస్తాయి. ఎర్రకోటలో పర్షియన్ భారతీయ నిర్మాణ శైలులు కనిపిస్తాయి. అదేవిధంగా చార్మినార్, ఇది హైదరాబాద్లో ఉంది. ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్ అనేది. ఈ హైదరాబాద్లో ఉన్న యొక్క కట్టడమే చార్మినార్. దీని ఎత్తు సుమారు 58 మీటర్లు. చార్మినార్ ఎత్తు ఎంత అంటే 58 మీటర్లు. దీనికి నాలుగు వైపులా 4 స్తంభాలు ఉంటాయి. 1591లో ఈ చార్మినార్ను నిర్మించారు. అదేవిధంగా 1000 స్తంభాల గుడి, ఇది వరంగల్ పట్టణంలో ఉంది. కాకతీయుల కాలం నాటి శివాలయం, 1000 స్తంభాల గుడి కాకతీయుల కాలం నాటి శివాలయం. ఇది అద్భుత శిల్ప సంపదకు నిలయంగా ఉంది. తర్వాత దేశ చరిత్రలో ప్రముఖులు చూసినట్లయితే అశోకుడు. ఇక్కడ చంద్రగుప్తుడు, ఈ యొక్క మౌర్య సామ్రాజ్య స్థాపకుడు చంద్రగుప్తుడు. ఈ చంద్రగుప్తుని యొక్క మనవడు అశోకుడు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మన జాతీయ పతాకం మధ్యలో ధర్మచక్రం ఉంటుంది. ఈ ధర్మచక్రం అనేది అశోకుడు నిర్మించిన సారనాథ్ స్తూపం నుండి తీసుకున్నదే. ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే అశోకుడు నిర్మించిన సారనాథ్ స్తూపం నుండి తీసుకున్నారు ధర్మచక్రాన్ని. అదేవిధంగా చంద్రగుప్త విక్రమాదిత్యుడు. ఇక్కడ శ్రీగుప్తుడు క్రీస్తు శకం 320 ఈ సంవత్సరంలో గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించాడు శ్రీగుప్తుడు. ఇక్కడ చంద్రగుప్త విక్రమాదిత్యుడు గుప్తులలో సుప్రసిద్ధుడు. నవరత్నాలు, ఈ యొక్క చంద్రగుప్త విక్రమాదిత్యుని ఆస్థానంలో కవులను నవరత్నాలు అని పిలిచారు. ఇందులో గొప్పవాడు ఎవరు అంటే కాళిదాసు. ఎల్లోరా గుహలు గుప్తుల కాలానికి చెందాయి. ఈ ఎల్లోరా గుహలు అనేవి గుప్తుల కాలానికి చెందినవే. ఇవి ప్రపంచ ప్రసిద్ధి చెందిన గుహలు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన గుహలు.
తర్వాత గణపతి దేవుడు, రుద్రమదేవి. వీరు కాకతీయ రాజులలో ప్రసిద్ధులు. గణపతి దేవుడు, రుద్రమదేవి తెలుగు భాష మాట్లాడే వారందరినీ కూడా ఒకటిగా చేశారు. వీరు నిర్మించిన నిర్మాణాలు చూసినట్లయితే వరంగల్ కోట, 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, రామప్ప చెరువు, పాకాల చెరువు, వీటిని గణపతి దేవుడు, రుద్రమదేవి నిర్మించడం జరిగింది. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు విజయనగర రాజులలో ప్రముఖుడు. ఈయన పాలనాకాలం చూసినట్లయితే 1509 నుంచి 1529 మధ్యకాలం సంబంధించిన వారు. ఇక్కడ ఈయన ఆస్థానంలో కవులను అష్టదిగ్గజాలు అన్నారు. ఆస్థాన కవులను అష్టదిగ్గజాలు అన్నారు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి అయితే ఈయన ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికారు. దేశ భాషలందు తెలుగు లెస్స ఎవరు చెప్పారు అంటే శ్రీకృష్ణ దేవరాయలు. అదేవిధంగా అక్బర్ మొఘల్ చక్రవర్తులలో ప్రముఖుడు, పరమత సహనం కలిగినవాడు అక్బర్. అదేవిధంగా శివాజీ మరాఠా రాజ్యాన్ని స్థాపించిన గొప్ప వీరుడు, హిందూ మతస్థుడు అయినా పరమత సహనం కలవాడు. సమర్థ రామదాసు అనే ఆయన శివాజీ యొక్క గురువు. సమర్థ రామదాసు శివాజీ యొక్క గురువు. అంతేకాకుండా తుకారాం ఈయన కాలం నాటి వాడే. అదేవిధంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ రాష్ట్రాన్ని నిజాం వంశస్థులు పాలిస్తూ ఉండేవారు. ఆ నిజాం వంశానికి చెందినవారే ఈ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఈ డెక్కన్ ప్రాంతంలో ఉర్దూ మాట్లాడుతూ ఉండేవారు. ఈ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్యంలో అధికులు ఎవరు అంటే హిందువులు. వీరు తెలుగు, కన్నడం, మరాఠీ మాట్లాడేవారు. ఈ ఉస్మాన్ అలీ ఖాన్ చేపట్టిన నీటిపారుదల ప్రాజెక్టులు ఏంటి అని చూస్తే నిజాం సాగర్, అలీ సాగర్, నిజాం సాగర్, అలీ సాగర్. అదేవిధంగా ఉస్మాన్ సాగర్ ఆనకట్ట. ఈ ఉస్మాన్ సాగర్ ఆనకట్టను మూసీ నది మీద నిర్మించారు. 1920వ సంవత్సరంలో నిర్మించడం జరిగింది. హైదరాబాద్ ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని ఈ యొక్క ఉస్మాన్ సాగర్ ఆనకట్ట అందిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో 4th class కంప్లీట్గా మీకు బిట్ మిస్ అవ్వకుండా అందించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో 5th class గురించి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.